సిరిసిల్ల జిల్లా వేములవాడ ఎంఈఓ గారికి అలా లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ సమస్యల మీద కడపత్రం కూడా రిలీజ్ చేయడం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వంలో 23, 24 రోజులు సమ్మె చేసి మా ఒక్క హక్కులను సాధించుకుంటామనే ఉద్దేశంతో సమ్మె చేస్తే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం చూసి చూడనట్టు ఎవరిచ్చింది. ప్రధానంగా పిల్లలకు ఒక తల్లిదండ్రిని ఇడిచిపెట్టి స్కూళ్ళల్లో ఇడిచిపెట్టిపోయినట్టుంటే ఇవాళ వాళ్ళను సవరించి వాళ్ళకు మధ్యాహ్నం నాణ్యతమైన ఫుడ్ పెడుతూ ఇవాళ పిల్లలకు సేవ చేస్తూ ఉన్నారు ఈ మధ్యాహ్న భోజన కార్మికులు. కానీ ఈ ప్రభుత్వం అవార్డులు పొందుతూ ఉన్నది వీళ్ళ శ్రమ దోసుకొని. ఇవాళ నెల 1000 రూపాయల జీతం నెల నెల ఇవాళ ఇస్తూ ఉంటే ఇవాళ మేము గత సంవత్సరంలో కూడా ఇవాళ ధర్నాలు చేసి, గత ప్రభుత్వంలో కూడా ధర్నాలు చేసి వీళ్ళకు 3000 వేతనం ఇస్తామన్నారు, ఇవ్వలేదని ధర్నా చేసినప్పటికీ ఎలాంటి స్పందన లేకపోగా వాళ్ళ యొక్క జీతాల మీద కానీ ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ 10 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసినప్పటికీ, వాళ్ళ జీతాలు పెంచు అని డిమాండ్ చేసినప్పటికీ, అదేవిధంగా ప్రమాదం ఎక్కడన్నా విధులలో ప్రమాదం జరిగినట్టుంటే 10 లక్షల రూపాయలు ఎస్గ్రేషన్ ఇవ్వాలని కూడా ఇలా ధర్నా చేసినప్పటికీ చూసి చూడనట్టు ఎవరిచ్చిన ప్రభుత్వం. ఇలా ప్రధానంగా మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా ఈ ప్రభుత్వాన్ని కోరడం ఏమంటే ఇలా ఒక 10,000 రూపాయల వేతనం ఇలా ప్రక్క రాష్ట్రం కేరళ రాష్ట్రం ఇచ్చినట్టు వాళ్ళకు జీతాలు ఇవ్వాలనేది ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది. ప్రధానంగా అదేవిధంగా ఇలా చూసుకున్నట్టుంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలనేది, ఇవాళ రిటైర్ అయినట్టుంటే 10 లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్, ప్రమాద బీమా సౌకర్యం కూడా 10 లక్షలు ఇవ్వాలనే ఒక డిమాండ్తో ఇలా ఈ ఒక సభ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. సభను అందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని ఏఐటీసీ రాజన్న సిరిసిల్ల జిల్లా సెక్రటరీగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఫిబ్రవరి 4వ తారీఖున మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లా జనరల్ కౌన్సిల్ 23 సంవత్సరాల నుండి సిరిసిల్ల జిల్లాలో జనరల్ కౌన్సిల్ ఇవరకు ఎప్పుడు జరపలేదు. ఇంత భారీ ఎత్తున సిరిసిల్లాలో పద్మశాలి ఫంక్షన్ హాల్లో 4వ తారీఖు నాడు మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లా జనరల్ కౌన్సిల్ జరుగుతుంది. దీనికి రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ ప్రేమ్ పవాని గారు, రాష్ట్ర secretary Jampala Ravinder, joint secretary Sattenapalli Vijayalakshmi గారు ముగ్గురు ముఖ్య అతిథులుగా పాల్గొనబోతా ఉన్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుండి మధ్యాహ్న భోజన కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని మన యొక్క జిల్లా జనరల్ కౌన్సిల్ను జయప్రదం చేయాలని చెప్పి ఈ మధ్యాహ్న భోజన కార్మికులకు పిలుపునివ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా పెండింగ్ బిల్లులు రావాల్సి ఉంది. ఆ పెండింగ్ బిల్లులు సుతం రాలేదు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా పెండింగ్ బిల్లులు రిలీజ్ చేసి లక్షల కొద్ది అప్పులు చేసి ఇలా నాణ్యమైనటువంటి ఫుడ్ అందిపెడతా ఉన్నారు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు అప్పులు చేసి కనీసం చెల్లించలేనటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఇలా ప్రభుత్వమే నిత్యావసర సరుకులు, ఇలా కోడిగుడ్లు కానీ గ్యాస్ సిలిండర్లు కానీ ఇలా ప్రభుత్వమే పంపిణీ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం వెంటనే నిత్యావసర సరుకులు సప్లై చేసి మాకు కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా మాకు అమలు చేసేంత వరకు మా పోరాటాలు కొనసాగుతాయని తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.